హాయ్ ఆల్, అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. మరొక వీడియోతో మేము ముందుకు వచ్చాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome back. ఇక్కడ వచ్చేసి అయితే శారీ సెరమనీ ఫంక్షన్. యాక్చువల్గా అయితే మీరు చెప్పేది శారీ సెరమనీ అని చెప్పేసి ఇక్కడ ఏంటండి అందరు పెద్దవాళ్ళే కనిపిస్తున్నారు కదా అని అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే ఆంటీ అంకుల్ వాళ్ళకి షష్టి పూర్తి వేడుకలు కూడా చేశారనమాట. అంటే సర్ప్రైజ్ ఇచ్చారనమాట వాళ్ళకి తెలియకుండా. ఎందుకంటే తెలిసి వద్దు నాన్న ఎందుకు అంటారు కదా, అందుకని వాళ్ళు చెప్పకుండా ఇలా సర్ప్రైజ్ చేశారనమాట. ఇంకా ఇలా ఈ వేడుక అంతా అయిపోయిన తర్వాత ఆంటీ అంకుల్ వాళ్ళు అయితే మంచిగా చక్కగా దండలు మార్చుకోవడము ఇలా అంతా చేశారు. తర్వాత వచ్చి ఆ వేడుక అంతా అయిపోయిన తర్వాత ఇలా అమ్మాయిని అయితే ఇలా తీసుకొచ్చారనమాట. ఇలా తీసుకొస్తున్నప్పుడైతే welcome dance కూడా చేశారు అందరూ. అంటే ఈ మధ్యలో welcome dancers వాళ్ళు ఉంటారు కదా, కొంతమంది డాన్సర్స్ని పెట్టించి చేపిస్తున్నారు, అంటే కోలాటం ఆడిస్తున్నారు కదా అలాగనమాట. అంటే వాళ్ళే కాకుండా వాళ్ళతో పాటు మనం కూడా చేయొచ్చు. అంటే మేము కూడా చాలామంది కూడా మన వాళ్ళు మన అందరూ చేశారనమాట. ఇంకా ఫ్రంట్ నుండి తీసే చాలా బాగా కనిపించేదేమో మేబీ, కానీ అంతా నిండిపోయారనమాట. నాకు వెళ్ళి తీయడానికి అవకాశం లేకుండా పోయిందనమాట. ఎందుకంటే ముందుకు వెళ్ళడానికి ప్లేస్ లేకుండే. అందుకే నేను ఉన్న చోటు ఉన్న చోటు నుంచి ఇలా వీడియో అనేది తీశానమాట. అందరు ఇలా డ్యాన్స్ చేశారు. అంటే మా రిలేటివ్స్ వాళ్ళందరూ కూడా కొంతమంది welcome dance అనేది చేశారనమాట. ఇలా డ్యాన్స్ చేసిన తర్వాత ఇంకేముందండి, ఇంకా అమ్మాయిని స్టేజ్ పైకి తీసుకెళ్ళి ఇంకా ప్రాసెస్ ఉంటుంది కదా, బొట్టు పెట్టడము, తర్వాత ఇంకా కూర్చోబెట్టి అందరు బ్లెస్ చేయడము, అంటే బ్లెస్ చేస్తూ ఉంటారు కదా పెద్దవాళ్ళు. అలా బ్లెస్ చేసిన తర్వాత ఇంకా మన మనం కూడా వెళ్ళి బ్లెస్ చేస్తూ ఉంటాం కదా, అంటే వచ్చిన రిలేటివ్స్ అందరూ కూడా వెళ్ళి అమ్మాయిని బ్లెస్ చేస్తూ ఉంటారు కదా, అలా బ్లెస్ చేయడము. బ్లెస్ చేసిన తర్వాత ఇంకా ఇంకా తర్వాత ఫుడ్ విషయానికి వచ్చేస్తే మనకి ఇక్కడ ఫుడ్ చాలా ఐటమ్స్ అయితే పెట్టారనమాట. ఫస్ట్ అయితే welcome drink అయితే మనకి ఇస్తూ ఉంటారు కదండి. మనకి అయితే ఇక్కడ ఫ్రెష్ మ్యాంగో జ్యూస్, ఇంకా ఫ్రెష్ వాటర్ మిలన్ జ్యూస్ అనమాట. ఫ్రెష్గా మనం మిక్సీలో ఎలా పెట్టుకొని ఇంట్లో చేస్తూ ఉంటాం అలా ఫ్రెష్ అది ఇచ్చారనమాట. ఆ తర్వాత స్నాక్ విషయానికి వచ్చేస్తే పానీపూరి, చా సమోసా, నూడిల్స్, పావు బాజీ, బేల్పూరి ఇలా స్నాక్ ఐటమ్స్ ఇచ్చారనమాట. ఇంకేముందంటే మా దాంట్లో అయితే అందరు కంపల్సరీ ఎంత పెద్ద ఫంక్షన్ చేసినప్పుడు నాన్ వెజ్ కంపల్సరీ అనమాట. నాన్ వెజ్లో ఇంకా అన్ని ఎన్ని ఐటమ్స్ ఉంటాయి అన్ని items, fish, mutton, chicken, egg ఇలా. తర్వాత స్వీట్ విషయానికి వచ్చేసి వచ్చేస్తే టూ టైప్స్ ఆఫ్ స్వీట్స్, తర్వాత ఫ్రూట్స్ అనమాట. ఎయిట్ టైప్స్ ఆఫ్ అయితే ఫ్రూట్స్ పెట్టారు. అలాగే ఐస్ క్రీమ్స్ కూడా two types of ice creams, cake ఇలా అనమాట. ఇంకా వెజిటేబుల్లో కూడా చాలా రకాల వెజిటేబుల్స్ పెట్టారనమాట. వెజిటేబుల్ వెజిటేబుల్ రైస్, ఇంకా అలా కోఫ్తా కర్రీ అని, మట పన్నీర్ కర్రీ అని, పన్నీర్ మట మసాలా అని, వంకాయ మసాలా ఇలా ఉంటాయి కదండి. అలా అన్నీ నేను ఇంకా అంతా చూడలేదు, కానీ చాలా ఐటమ్స్ అయితే పెట్టారు.
తర్వాత ఇంకా బాయ్స్కి ఇంకా అంకుల్స్కి అందరికీ కూడా సిట్టింగ్ ప్లేస్ ఉంటుంది కదండి, వాళ్ళకి సపరేట్ ప్లేస్ సిట్టింగ్ ప్లేస్ అనేది కూడా అరేంజ్ చేశారు. అదైతే అందరూ ఇంకా పెద్దవాళ్ళకైతే అదే ఇష్టపడతారనమాట ఎక్కువగా. సో అదైన తర్వాత ఇంకేముంటుందండి, ఇలా ఫోటో సెషన్ అయితే ఉంటుంది. ఫొటోస్ అయితే ది దిగుతూ ఉంటాం కదండి. అంటే మనం కూడా వెళ్ళి వాళ్ళని అమ్మాయిని బ్లెస్ చేసి అక్కడ ఫోటో తీసుకుంటాము. ఈ మధ్యలో బాగా ట్రెండ్ అయింది కదండి ఫొటోస్ తీసుకోవడం అనేది, ఆ ఫ్రెండ్స్ తోటి వీడియోస్ ఇదంతా కూడా చాలా ఇలా అదే ఎక్కువ అయిపోయింది అనమాట. ఫొటోస్ తీసుకోవడము, వీడియోస్ తీసుకోవడము. ఇలా చిన్న పాప కూడా చూడండి ఎంత చక్కగా డ్యాన్స్ చేస్తుందో. ఏంటండి ఆ మ్యూజిక్ వింటుంటేనే మనకు ఒకలాంటి ఫీల్ వస్తుంది, అంటే ఒక హ్యాపీ మూడ్ అయితే వస్తుంది. నాకైతే అలా అనిపిస్తుంది అనమాట ఆ మ్యూజిక్ వింటుంటే. ఎనీ సాంగ్స్ మంచి మంచి ఈ మధ్యలో చాలా చాలా సాంగ్స్ అయితే చాలా బాగుంటున్నాయి కదా, ఆ సాంగ్స్ చూస్తూనే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. హాల్ అయితే చాలా పెద్దగా ఉంది. ఇది సికింద్రాబాద్లో కన్వెన్షన్ హాల్ అనమాట, లక్ష్మీ కన్వెన్షన్ హాల్. చాలా పెద్దగా చాలా బాగుంది. నేనైతే ఇంకా మొత్తం వీడియో తీయడం నాకు అవ్వలేదు. ఇంతే అండి వీడియో. మీకు నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching my channel. Keep watching. Bye bye. Take care. Bye bye.